వచ్చాడు, లాఠీ చార్జ్ జరిగింది, ఒక్క అభిమాని కదలలేదు. మీకు తెలియని నిజాలండి ఇవన్నీ. అప్పుడు నాయుడు ఆయన ఒక పేపర్ యాడ్ చూపించాడు, రేపే విడుదల కడప సాయిబాబా, ఇదో బాక్స్ లోపల ఉంది చూడండి. లేదా నువ్వు కనుక వేయకపోతే మధ్యాహ్నం వేరే సినిమానికి వచ్చి ఒక్క చైర్ మిగిల్చాం జాగ్రత్త. అంత స్ట్రాంగ్గా ఉన్నారు. ఆ సినిమా ఒక పోస్టర్ లేకుండా 64 రోజులు కడపలో ఆడిందండి. ఈ రకంగా ఆ తర్వాత దేవదాస్ మళ్ళీ పుట్టాడు. ఎత్తేస్తుంటే ఇక్కడ గొడవ చేస్తే థియేటర్ మార్పించాడు. సరే, ఇది పక్కన పెడతాం. నా స్పీచ్ చాలా లక్ష్మణ రేఖ ఉండదండి, చాలా డిఫరెంట్గా మాట్లాడతాను. ఎందుకంటే నేను ఈ గడ్డవాణ్ణి 81 నుండి పెద్ద ఫ్యాన్. అసలు ఎవరండి నాగేశ్వరరావు గారు రెండో స్థానం ఇచ్చింది? రండి చూద్దాం ఎవడో. నాగేశ్వరరావు రామారావు అంటే సంతోషిస్తాం, కానీ రామారావు నాగేశ్వరరావు అంటే సంతోషించము. 41లో సినీ రంగ ప్రవేశం చేశారు. 48లో super star industry hit Balaraju. తర్వాత రామారావు వచ్చాడు. ఆ తర్వాత సినీ ఫీల్డ్ ఆంధ్రాకు వెళ్ళాలని చేసిన ప్రయత్నంలో ఆయనే విజయం సాధించాడు. రాజకీయాలకు వెళ్ళిపోయాడండి భయపడి రామారావు. ప్రేమ విషాదం సినిమాకు తట్టుకోలేక. పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్, దాదా ఫాల్కే అవార్డు, పద్మ నట సామ్రాట్, కళాప్రపూర్ణ ఎత్తుకుంటూ పోతే
15 ఏళ్ళ పిల్లకాయ, 15 ఏళ్ళు 16 ఏళ్ళ పిల్లకాయ నాగేశ్వరరావు.
రామకృష్ణ నాకు మంచి ఫ్రెండ్ అండి, చిన్నప్పటి నుండి. రామకృష్ణ పెళ్లి చేసుకోకుండా అక్కినేని గురించి ఎన్నో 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 ప్రతి రాష్ట్రంలో నలుమూలలో తిరిగి నాగేశ్వరరావు యొక్క లెగసీని కంటిన్యూ చేసిన మహనీయుడు రామకృష్ణ. వాడు నా క్లోజ్ కాబట్టి నేను ఏకవచన ప్రయోగం చేస్తుంటాను. తర్వాత ఆయన రాజకీయాలకు వెళ్ళిపోయిన తర్వాత అన్నపూర్ణ స్టూడియో మీద దాడి చేశారు. ఆయనకు సన్మానం చేస్తుంటే సినీ ఫీల్డ్ మొత్తం వెళ్ళారు. అక్కినేని నాగేశ్వరరావు వెళ్ళలేదు. Self respect. నేను వచ్చాను, నేను రాను చెప్పండి, నేను రానని చెప్పండి. కార్యక్రమం స్టార్ట్ అయిపోయింది. రామారావు ఇటు అటు చూస్తున్నాడు, ఎక్కడ ఎక్కడ నా బ్రదర్ ఎక్కడ?
నా బ్రదర్ లేని ఈ సన్మానం ఎందుకు నాకు, ఆయన రానన్నాడండి. అంటనే తెలుసా మహనీయుడు రామారావు ఏమన్నారు? బ్రదర్, నా నుండి ఏదైనా తప్పు జరిగింటే నన్ను మన్నించండి, దయచేసి నన్ను మన్నించండి. రామారావు ముఖ్యమంత్రిగా ఉండి మన్నింపు కోరింది ఒక్క నాగేశ్వరరావుతోనే. అంతటి గొప్ప భావాలు గల రామారావు మరుసటి రోజు ఫోన్ చేసి మీ ఇంటికి నేను భోజనానికి వస్తున్నాను. వాళ్ళిద్దరూ ఎంత గొప్పగా 14 సినిమాలు చేశారంటే ఇప్పుడు ఊహించుకోండి, మల్టీ స్టార్ అనేది అంత ఈజీ కాదు. తర్వాత ఏ రాజకీయ అండదండలు ఉన్నాయని ఈ సినిమా, అంత చిన్న ఎగ్జాంపుల్ అండి. ఏ రాజకీయ అండదండలు లేవు, ఫ్యామిలీ సెషన్ లేదు, అయినా కూడా అక్కినేని పట్ల అతి అపారమైన అభిమానం కొద్దీ ఈ ఫంక్షన్ జరుగుతుంది. నాకు తెలిసి రామారావుకి ఇలాంటి ఫంక్షన్ జరగలేదు సార్. చిన్న ఎగ్జాంపుల్, నా తమ్ముళ్ళు వచ్చారు. నాగేశ్వరరావు పేరున నాగార్జున పరిచయం అయిన తర్వాత విక్రమ్ సినిమాకు టికెట్లు పేరు పెట్టి ప్రింట్ చేశారంటే నాగార్జున శోభన అని చెప్పి. కడపలో 17 రోజులు టికెట్లు దొరకలేదు. నాగార్జున 10 హిందీ సినిమాలు డైరెక్ట్ సినిమాలు నటించాడు. సౌత్ ఇండియాలో రజనీకాంత్, కమల్ హాసన్, నాగార్జున తప్ప ఇంకెవ్వరు డైరెక్ట్ హిందీ సినిమాలు చేయలేదు. ఈ రోజుకి కూడా తమిళ సినిమా చేస్తున్నాడు నాగార్జున. సరే, ఇది పక్కన పెడదాం. నాగేశ్వరరావు నటన యొక్క పాత్రలు ఏ రకంగా ఆయన నిర్ణయిస్తాడో చూస్తాం. చెప్తే ఒంటరైపోతారు. 53లో దేవదాస్ సినిమా రిలీజ్ అయితే తమిళ్లో కూడా దేవదాసు నాగేశ్వరరావు నటిస్తే రెండు చోట్ల 1 year 1 year ఆడితే అది 22 సంవత్సరాల తర్వాత రిలీజ్ అయ్యి మళ్ళీ 1 year ఆడింది. అది పక్కన పెట్టే. Hello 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 sir, ఆ దేవదాసు సినిమా అయిపోయిన తర్వాత కొన్ని వందల సినిమాలు వచ్చాయంట ఆయన దగ్గర, సౌత్ దేవదాసు అలాంటి. నేను ఇంకా ఇలాంటి పాత్రలు చెయ్యను. మరి ఎలాంటి పాత్రలు చేస్తారండి ఆలోచిస్తున్నాను. అప్పుడు ఈయన నాగినేని చక్రపాణి స్నేహితులండి వాళ్ళు నాగేశ్వరరావు. రామారావు జీతానికి.